హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఇల్లు నీట్గా ఉంచుకోవడం కోసం నెలలో ఒక్కరోజు మనం కొన్ని పనులు చేసుకుంటే చూడడానికి ఇల్లు నీట్గా ఉంటుంది, అలాగే కిచెన్లో మనీ వేస్ట్ కాకుండా ఉంటుందండి. ఆ టాపిక్ గురించి అయితే ఇవాళ వీడియోలో మాట్లాడుకుందాము. నేను నా పనులు చేసుకుంటూ ఈ వీడియోలో అయితే మీ అందరితో సరదాగా మాట్లాడదాం అనుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి ఆఫ్టర్నూన్ టు ఇంచుమించు ఈవినింగ్ వరకు కూడా వ్లాగ్ అని చెప్పచ్చు. ఇక ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే మినపప్పు అయితే నానబెడుతున్నానండి ఇడ్లీ కోసము. ఏమండి, చాలామంది మనలో ముఖ్యంగా హౌస్ వైఫ్ చేసే పెద్ద పెద్ద మిస్టేక్స్ ఏంటి అంటే, అవన్నీ చూడడానికి చిన్న చిన్న మిస్టేక్స్గానే ఉంటాయి, కానీ అవి అవసరానికి పెద్ద పెద్దవిగా కనిపిస్తూ ఉంటాయండి. ఇల్లు చూడడానికి బాగుండాలని, అందంగా ఉండాలని లేనిపోని వస్తువులు కొనుక్కోవటం, డెకరేషన్ వస్తువులకి ఎక్కువగా డబ్బులు పోసేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారండి. అది చూడడానికి ఇల్లు నీట్గా ఉన్నా ఇప్పుడు ప్రజెంట్ డబ్బులు తక్కువే కదా, ఒక 500తో ఇల్లు అంతా డెకరేషన్ అయిపోతుంది కదా అని చెప్పి అనుకున్నా, నిజానికి ఒక్కొక్కసారి అత్యవసరం వస్తూ ఉంటుంది. అప్పుడు ఆ 500 మనకి కంపల్సరీ కావాల్సుకుని వస్తుంది. అలాంటప్పుడు మనం ఏం చేస్తామండి, ఇబ్బంది పడిపోయి క్రెడిట్ కార్డు యూజ్ చేస్తూ ఉంటాము. అప్పుడు ఆ అప్పు మళ్ళీ మనమే తీర్చాలి. కాబట్టి సాధారణంగా 500 కాదండి, 5 రూపాయలైనా సరే అనవసరంగా ఖర్చు పెట్టకూడదు అనేది నా అభిప్రాయం అండి. ఇంట్లోకి అవసరము అనుకుంటే ఆ ఖర్చు ఎలాగా తప్పదు, కానీ ఇంట్లోకి పెద్దగా ఫరక్ పడదు అంటే పెద్దగా అనవసరము. మనకి ఆ వస్తువు లేకపోయినా మన ఇల్లు నడుస్తుంది అంటే ఆ వస్తువు పెద్దగా కొనాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ కూడా మనం ఏంటంటే పలానా వాళ్ళు కొనుక్కున్నారని, ఫ్రెండ్స్ కొనుక్కున్నారని, లేదా మన సోషల్ మీడియాలో చూసి బాగుందని కొనేస్తూ ఉంటాము. అది తప్పేమీ కాదండి. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది లేని వాళ్ళు చక్కగా ఎన్నైనా కొనుక్కోవచ్చు, ఎన్నైనా వస్తువులు పెట్టుకోవచ్చు. కానీ ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ అయ్యో ఇంకాస్త మనీ ఉంటే బాగుండే, కాస్త అప్పులు తీరునే, ఇంకాస్త మనీ ఉంటే బాగుండే, ఈ నెలకి ఎలా అయినా గడుచునే, ఇంకాస్త మనీ ఉంటే బాగున్నాయి, పిల్లలకి ఫీజు కట్టినే అని ఇలా ఆలోచిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇలాంటి ఖర్చుల జోలికి వెళ్ళకూడదండి. చూడడానికి ఈ ఖర్చులన్నీ చాలా చిన్నవిగా ఉంటాయి. ఏ 500 కదా, ఏముంది 500 కోసం మళ్ళీ మనం ఇంత త్యాగాలు చేయాలా, ఇంత పడి పడి దాయాలా డబ్బులు అని అనుకోవచ్చండి. కానీ ఆ 500 అవసరం వచ్చినప్పుడు చూడండి, ఆ డబ్బులు లేకపోతే ఎంత ఇబ్బంది పడతామో. అప్పుడు ఆ వస్తువును మనం తిరిగి అమ్మితే 500 వస్తాయండి? రావు. కాబట్టి ఇక్కడ నేను 500 ఉదాహరణకు చెప్పానండి, మీ అందరికీ అర్థం అవడం కోసం. ఇక్కడ 500 ఒక్కటే కాదు, 500 ప్లేస్లో 5000 కూడా ఉండొచ్చు. సరే, ఇప్పుడు నేను పెట్టుకున్నటువంటి పని ఏంటి అంటే, మనం సరుకులు తెచ్చుకుంటూ ఉంటాం కదండి, డీమార్ట్ సరుకులు కావచ్చు, మనం మామూలుగా పచారీ కొట్లో కొనుక్కునే కిరాణా సరుకులు కావచ్చు, ఇవి తెచ్చుకుంటూ ఉంటాం కదా. అవి అయిపోయిన తర్వాత ఏం చేస్తామంటే సాధారణంగా ప్యాకెట్లు ఇంకో ఇప్పుడు చూడండి నేను ఓపెన్ చేసి ఎలా పెట్టేశాను, ఇందాక బజ్జీలు వేసాను అప్పుడు అలా పెట్టేశాను అనమాట. నేను వాటిని ఈ రోజైతే మొత్తం డబ్బాలన్నిటిలోకి కూడా ఫిల్ చేసేద్దాము అనుకుంటున్నానండి. ప్రతి నెల కూడా మనం చూసుకుంటూ ఉండాలండి, ఇంట్లో వస్తువులు ఏమేమి అయిపోయినాయి అంటే జీలకర్ర, ఆవాలు, ధనియాలు ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉండాలి. ఏవైనా అయిపోతే కనుక మళ్ళీ ఆ డబ్బాలలో వాటిని తిరిగి పోసుకుంటూ ఉండాలన్నమాట. లేదంటే ఇంకా ఇప్పుడు చూడండి మనం క్లిప్ పెట్టకుండా అలా పెట్టేశాను. నేనైతే జస్ట్ ఇప్పుడే బజ్జీలు వేశాను కాబట్టి ఆ పిండి అలా పెట్టేశాను. సాధారణంగా దాన్ని అలాగే వదిలేస్తే పుచ్చు పట్టేసి పిండి పాడైపోతుంది. దానివలన మళ్ళీ పిండి కొనాల్సి వస్తుంది. దానివలన ఆర్థికంగా కూడా మనం ఇబ్బంది పడుతున్నట్టే కదా. మనం అనవసరంగా ఉన్న పిండిని వేస్ట్ చేసుకుంటున్నాము, అలానే కొత్త పిండి కొనుక్కుంటున్నాము, దానికి డబ్బులు వేస్ట్. ఇవన్నీ తెలియకుండా అయిపోయే ఖర్చులు అనమాట, ముఖ్యంగా కిచెన్లో. ఇక నేనైతే వేటికి అవి డబ్బాల్లో పోసేసి మిగిలిన ప్యాకెట్లు ఉంటాయి కదండి, అంటే చింపలేని ప్యాకెట్లు ఉంటాయి కదా, ఆ ప్యాకెట్స్ని ఇలా పక్కకైతే పెట్టానండి. ఇవన్నీ కంప్లీట్ అయ్యేంత వరకు నేను మళ్ళీ కిరాణా సామాన్లు తేకూడదు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇది నాకు నేనుగా పెట్టుకున్నటువంటి నియమం అండి. ఈ లోపు మధ్యలో ఏమైనా అత్యవసరాలు ఉంటాయి కదా, అంటే టీ పొడి అయిపోయిందని కానీ, పంచదార కానీ, సాల్ట్ కానీ ఇలాంటివి ఏమైనా అయిపోతే కనుక బయట పచారీ కొట్టు నుంచి తెప్పిస్తానండి. అవి కాకుండా పనిగట్టుకు మనకి నెల సరుకులు తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవన్నీ కంప్లీట్గా అవ్వకుండా నేను ఏ వస్తువులు కొనకూడదని గట్టిగా నిర్ణయించుకున్నాను. దాని వలన నాకు ఏ విధంగా బెనిఫిట్ అయిందంటే వస్తువులన్నీ కూడా కంప్లీట్గా వాడడము తెలుస్తుంది. అలానే ప్రతి నెల గ్రాసరీస్కి వెళ్ళనవసరం లేకుండా 2 నెలలకు ఒకసారి లేదంటే నెల 15 రోజులకు ఒకసారి వెళ్తే సరిపోతుందండి. దాని వలన నాకు కనీసం ఒక 300 నుండి 400 వరకు కూడా మనీ పోగవుతుంది. ఏమండి, డబ్బులను పోగు చేయడానికి ఇంత కష్టపడాలా అని మీలో చాలామంది అనుకోవచ్చండి. ఏమండి, ఖచ్చితంగా కష్టపడాలండి. ఈ రోజుల్లో డబ్బులు లేకపోతే మనిషికి విలువ లేదు. పైగా ఈ రోజుల్లో ప్రతి దానిని కొనుక్కోవాల్సిన అవసరం ఉంది, మంచినీళ్ళతో సహా. అంతెందుకంటే ఆక్సిజన్ కూడా కొనుక్కున్నాం కరోనా టైంలో. కాబట్టి ప్రతి దానికి కూడా ఒక లెక్క ఉన్నప్పుడు డబ్బుల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ డబ్బుల్ని జాగ్రత్తగా చూసుకోవడం అంటే బీరువాలో పెట్టి దాచుకోమనో లేదంటే దేవుడి గదిలో పెట్టి పూజించమనో కాదండి. ప్రతి అవసరానికి ఖర్చు పెడుతూ కాస్త ఒక రూపాయి వెనకేసుకోమని ఇక్కడ నా ఉద్దేశం అనమాట. ఎందుకంటే ఇప్పుడంటే ఆదాయం వస్తుంది కాబట్టి, డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేస్తాము. సడన్గా అనుకోకుండా ఆదాయం ఆగిపోయింది అనుకోండి, అప్పుడు మనకి మనీ విలువ తెలుస్తుంది. అప్పుడు మనం ఒక రూపాయి వెనకేసుకోబట్టి మనకి కూర్చుని తిన్న ఒక 5-6 నెలల వరకు కూడా మనకి ఇబ్బంది ఉండదన్నమాట. కాబట్టి ఈ విధంగా డబ్బుల్ని కాస్త పొదుపు చేసుకోవాలండి. అలానే ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయండి, పిల్లల్ని మంచిగా చదివించి వాళ్ళకి కొద్దో గొప్ప ఆస్తి ఇచ్చిన వాళ్ళ పరిస్థితే వృద్ధాశ్రమాల్లో చూస్తూ ఉన్నాం తల్లిదండ్రుల పరిస్థితి ఎలా ఉంటుందో అనేది. అలాంటిది రేపొద్దున నాడు ఒక వయసు అయిపోయిన తర్వాత మన దగ్గర ఒక్క రూపాయి లేదనుకోండి, పిల్లలు చూస్తారండి, అప్పుడు ఆ డబ్బులు మనకి కాపాడతాయి అన్నమాట. అయితే అందరూ అలా ఉన్నారని చెప్పనండి, కొంతమంది అలానే ఉన్నారు, కొంతమంది అపురూపంగా చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారు తల్లిని తండ్రిని. ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే డబ్బులు ఉన్నప్పుడు, మనకి ఆదాయం వస్తున్నప్పుడు ఒక రూపాయి వెనకేసుకోగలగాలి అని చెప్పడమేనండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కువ ఖర్చు పెట్టేస్తూ ఉన్నామండి. అది చెప్పాల్సిన అవసరమే లేదు, ప్రతి ఒక్కరికి అర్థమయ్యే ఉంటుంది. నెల అయ్యేసరికి నెల చివరిదాకా ఎందుకండి, 15 రోజుల తర్వాత ఎవరి దగ్గర మనీ ఉండట్లేదు. జీతం తీసుకునే వాళ్ళకి నేను చెప్పేది, వాళ్ళకి 1,00,000 రూపాయలు రానివ్వండి జీతం, 2 లక్షలు రానివ్వండి, 15 రోజులకే కంప్లీట్ అయిపోతున్నాయి. కారణం ఏంటండి, 2 లక్షల జీతం వచ్చినా సరే వాళ్ళకి ఈఎంఐస్ ఉంటూ ఉంటాయి కదా, కారు ఈఎంఐ అని, ఇంటి ఈఎంఐ అని, ఇంట్లో ఫర్నిచర్కి ఈఎంఐ అని, ఫోన్ ఈఎంఐ అని, ఇలా ఎన్ని ఉన్నాయండి. మనము 1,00,000 రూపాయలు 2 లక్షలు జీతమే చూస్తున్నాం తప్ప ఖర్చులు మాత్రం చూడట్లేదు. ఏమండి, ప్రతిరోజు డబ్బుల గురించే చెప్తున్నానని ఎవరు ఏమనుకోవద్దండి. ఎందుకంటే డబ్బులు లేకపోతే అయిన వాళ్ళు కూడా పట్టించుకోరు. కాబట్టి వాళ్ళకున్నంతలో, ఎవరి ఆదాయం బట్టి వాళ్ళకున్నంతలో వాళ్ళ ఖర్చులను బట్టి అన్నిటిని లెక్కలు వేసుకుని చూసుకుని కనీసం నెలకి ఒక 500 1000 రూపాయలు దాచుకోగలిగారు అనుకోండి, అవే మనకి ఉపయోగపడతాయి అత్యవసరం వచ్చినప్పుడు. ఈ రోజుల్లో ఇంకొకటి ఏంటంటే బాగా బయట ఫుడ్కి ఖర్చు పెట్టేస్తూ ఉన్నామండి. ఈ ఆన్లైన్ యాప్స్ వచ్చిన తర్వాత, జొమాటో కానీ స్విగ్గీ కానీ ఈ రకరకాల ఫుడ్ యాప్స్ వచ్చిన తర్వాత బయట ఫుడ్ మీద ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నాం. ఏమంటే బయట ఫుడ్ తినాలని ఉంటుంది, తప్పులేదు, ఏదో నెలకు ఒకసారో 2 నెలలకు ఒకసారో పెట్టుకోవాలి. కానీ మనం ఏం చేస్తామంటే ఏ షార్ట్సో చూస్తూ ఉంటాము, అందులో ఫుడ్ సంబంధించినటువంటి షార్ట్స్ వస్తూ ఉంటాయి. బాగుంది కదా, మనం కూడా ఆర్డర్ పెట్టుకుని తిందాం కదా అని చెప్పి మనసు కనిపిస్తూ ఉంటుంది, పెట్టేసుకుంటాము, తినేస్తాము. అది అన్హెల్దీ అని తెలుసు, వాళ్ళు వేయించే నూనె మంచిది కాదని తెలుసు, వాళ్ళు వేసే పిండిలు ఇవన్నీ కూడా మైదా పిండి, సోడా, వంట సోడా, బేకింగ్ సోడా ఇవన్నీ మనకి తెలుసు. కాకపోతే ఏంటంటే అక్కడ మనం కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం. దాని వలన ఆర్థికంగానే ఇబ్బంది, ఆరోగ్యంగానే ఇబ్బందేనండి. రోగాలన్నీ కొనుక్కొని తెచ్చుకున్నట్టు కదా. ఏమండి అలా అంటే కొంతమంది బయట ఫుడ్ అసలు ఏం తినరు, ఇంట్లోనే ఫుడ్ తింటారు, ఇంట్లోనే చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి రోగాలు రావా అంటే వస్తాయండి, అవి మన చేతులలో ఉండవు. ఇదేంటి మన చేతులతో మనం కొని తెచ్చుకుంటున్నాం అన్నమాట. ఇక ఇప్పుడు నేనైతే సంధ్యాదీపం పెట్టేసుకున్నానండి. సాయంత్రం పూట మార్నింగ్ నానబెట్టినటువంటి పప్పు ఉంది కదా, దానిని కడిగేసుకుని రుబ్బేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇది ఇడ్లీ పప్పు అండి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఇలా పప్పులను కూడా రుబ్బుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి వారం పొడికి టిఫిన్ల గురించి తడుముకోవాల్సిన అవసరం లేదండి. ఈజీగా ఒకరోజు దోశ వేసుకుంటే ఒకరోజు ఇడ్లీ వేసుకోవచ్చు, అలానే ఒకరోజు ఉప్మా చేసుకోవచ్చు. రకరకాల టిఫిన్లు మన సౌత్ ఇండియాలో ఎన్ని టిఫిన్స్ ఉన్నాయండి, ఎన్ని రకాలుగా తినచ్చు అసలు. మనం ఇవేమీ కాదనుకుని ఆ ఫుడ్ యాప్స్ ఓపెన్ చేసుకొని అనవసరమైన అడ్డమైన మైదాపిండి ఫుడ్ అంతా తింటా ఉన్నాము. దానివల్ల అన్హెల్దీ.
ఇంకొంతమంది ఇంట్లోనే చేసుకుంటారు, ఇడ్లీ దోశలు ఇంట్లోనే చేసుకుంటారు, కానీ పిండి రుబ్బుకోరనమాట. 20 రూపాయల ప్యాకెట్ పెడితే మనకి దోశ పిండి వచ్చేస్తుంది, 2-3 రోజులు వచ్చేస్తుంది. అలానే ఇడ్లీ పిండి వస్తుంది, 1-2 రోజులు వచ్చేస్తుంది అని చెప్పి ఆలోచించి పిండి అనేది రుబ్బడం మానేసి బయట నుంచి కొనుక్కొని తెచ్చుకుంటాం. అది కూడా తప్పు కాదండి. ఏదో హెల్త్ బాగాలేనప్పుడు లేదంటే ఎక్కడికైనా ఊరు వెళ్ళొచ్చినప్పుడు అలాంటప్పుడు తెచ్చుకుంటాం తప్ప ప్రతిరోజు అలా బయట కొనుక్కునే పిండిలు కూడా మంచివి కాదు అనేది నా అభిప్రాయం అండి. వీలున్నంత వరకు, సాధ్యమైనంత వరకు ఎంతసేపు అండి ఇడ్లీ పప్పు రుబ్బుకోవడం అదిని. పొద్దుట ఎప్పుడో మనం ఇడ్లీ పప్పు నానబోసేస్తే చక్కగా 3-4 ఆ టయానికి నాన ఉంటుంది ఇడ్లీ పప్పు. చక్కగా ఒకసారి క్లీన్ చేసేసుకుని గ్రైండర్లో వేసేసుకున్నామంటే మనకి పప్పు అది చక్కగా రుబ్బైపోతుంది. ఇంచక్కడగా 5-6 రోజులు వారం పొడవునా కూడా మనం చక్కగా ఒక దోశపప్పు ఒక ఇడ్లీ పప్పు వేసుకున్నామంటే వారం పొడవునా చక్కగా మనం టిఫిన్స్ అయితే తినచ్చు. ఇది ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళైనా సరేనండి, ఆదివారం పూట ఉదయం పూట పప్పు నానబెట్టేసుకుంటే చక్కగా సాయంత్రానికి నానిపోతుంది. ఒకేసారి రుబ్బేసుకోవచ్చు, ఇడ్లీ పప్పు దోశ పప్పు ఒకేసారి రుబ్బేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న ఖర్చుల్ని కిచెన్లో తగ్గించుకోవడం వలన కూడా మనం ఆర్థికంగానూ బాగుంటాము, ఆరోగ్యంగా ముఖ్యంగా బాగుంటామండి. ఏమంటే చాలామంది అనుకోవచ్చు, మనం తినే ఫుడ్ కూడా కల్తీనే కదా, బయట నుంచి కొనుక్కొని తెచ్చుకునే కదా వాడుకుంటూ ఉన్నాము, ఇక బయట తింటే ఏముంది, ఇంట్లో తింటే ఏముంది అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారండి. నిజమేనండి, మనం బయట నుంచి అన్నీ కొనుక్కుని ఇంట్లో వండుకుంటాం అంతే. అవి కూడా మందులు అవి వేసి పండించిన పంటలే కావచ్చు. కాకపోతే గుడ్డి కన్నా మెల్లనయం అంటారు కదా. ఇప్పుడు ఏమైనా బజ్జీలు ఉన్నాయండి, వాళ్ళు ఒకసారికే కాస్తారండి నూనె, కాచిన నూనెలోనే మళ్ళీ బజ్జీలు వేస్తూ ఉంటారు, పకోడీలు వేస్తూ ఉంటారు. ఇలా చెప్పాల్సిన అవసరం లేదు కదా. అదే ఇంట్లో అనుకోండి ఒకసారే వాడతాం అంతే కదా. అలానే మనం ఇప్పుడు ఈ మినపప్పే ఉందండి, బ్రాండెడ్ మినపప్పు తెచ్చుకుంటాము. అలానే రవ్వ ఉంది, బ్రాండెడ్ ఇడ్లీ రవ్వ తెచ్చుకుంటాము. వాళ్ళు ఏమేస్తారో తెలియదు కదా. నేను ఇవన్నీ తప్పుగా అని చెప్పట్లేదండి. ఎవరైతే ఆర్థికంగా ఆరోగ్యంగా బాగుండాలి అని చెప్పేసి అనుకుంటున్నారో వాళ్ళు తమ చేతిలో ఉన్నదానిని వదులుకోకూడదు అన్న విషయాన్ని తెలియజేస్తున్నాను అంతే. ఏమంటే కొంతమంది ఉంటారు ఇంకా కంపల్సరీ బయట ఫుడ్డే తినాలి, అప్పుడే జాబ్ వచ్చిన వాళ్ళు కావచ్చు, హాస్టల్లో ఉండే వాళ్ళు కావచ్చు, ఇలా ఇంకా వాళ్ళకి తప్పదు అన్నప్పుడు బయట ఫుడ్డే తినాలి. ఇంకా అలాంటి వాళ్ళకి మనం ఏం చేయలేము. అలా కాకుండా ఇంట్లోనే ఉంటూ ముఖ్యంగా ఆడవాళ్ళమండి, మన కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఎంత ఉందో, మన డబ్బుల్ని అంటే మనం కూడా ఆర్థికంగా స్థిరపడాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటారో వారికి కూడా ఆర్థిక పరమైనటువంటి బాధ్యత ఖచ్చితంగా ఉంటుందండి హౌస్ వైఫ్ పైన. ఏమంటే సరదాగా ఎప్పుడైనా ఏదో నెలకో 2 నెలకో ఒకసారి బయటికి వెళ్ళి ఫుడ్ తిని రావటం ఇలాంటివి తప్పేమీ కాదు. హెల్త్ బాగాలేనప్పుడు ఇలాంటప్పుడు బయట నుంచి ఆర్డర్ పెట్టుకోవడం ఇవి కూడా తప్పేమీ కాదు. టేస్ట్ బాగుందని వండలేకో విసుగొచ్చో అలాంటప్పుడల్లా మనం బయట ఫుడ్డే పెట్టేస్తూ ఉన్నాం అనుకోండి, మన చేతులతో అనవసరంగా మనమే డబ్బులు ఇచ్చి మరీ కొనుక్కుని అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటూ ఉన్నాము.
అనవసరంగా డబ్బుల్ని వాటిపై ఖర్చు పెట్టే కన్నా ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నానండి, ప్రతి నెల ఒక 1000 రూపాయలు మీరు బయట ఫుడ్ ఖర్చు పెడుతున్నారు అనుకోండి, అనవసరంగా వాటిపై 1000 రూపాయలు ఖర్చు పెట్టే కన్నా అదేదో ఇంట్లో హెల్తీగా వండుకు తిని ఆ 1000 రూపాయలని బ్యాంకులో వేసుకుంటే అది వడ్డీ శాతం తక్కువైనా సరే ఆ 1000 రూపాయలు పిల్లల్ని పెడుతుందండి. అలా కాకుండా మనం శుభ్రంగా బయట ఫుడ్ 1000 రూపాయలు పెట్టి కొనుక్కొని తినేసామండి, అది తిరిగి మళ్ళీ వస్తుందండి? రాదు. పైగా అన్హెల్దీ తెలుసు, అన్నీ తెలుసండి, అన్హెల్దీ అని తెలుసు, అన్నీ తెలుసుండి ఎందుకు ఇలా ఇబ్బందులు పడతామంటే మన మైండ్ మన కంట్రోల్లో లేకపోవడం వలనండి. ఖచ్చితంగా డబ్బులు కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరూ దాచుకోవాలని అనుకుంటారు. ఎప్పుడో తెలుసా అండి, ఆర్థికంగా దెబ్బతిన్నప్పుడు, అప్పుల పాలు అయిపోయి అమ్ముకోవడానికి ఆస్తులేమీ లేక ఉన్న ఆస్తుల్ని అమ్మేసి వచ్చిన జీతం ఇంటి ఖర్చులకే సరిపోక ఎప్పుడైతే ఇబ్బంది పడతామో అప్పుడే డబ్బులు విలువ తెలుస్తుంది, అప్పుడే డబ్బుల్ని పోగేయాలనిపిస్తుందండి. అంతవరకు నేను కాదు ఎవ్వరు చెప్పినా డబ్బుల్ని ఆ గాడిద గుడ్డు కుక్కందంతా వస్తాయి, మనకి బోల్డ్ మంది ఉన్నారు డబ్బులు ఇచ్చేవాళ్ళు, చిటికేస్తే అప్పు పుడుతుంది అని అనుకుంటూ ఉంటామండి. ఒక్కసారి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నప్పుడు అప్పుడు ఎక్కడా పుట్టక మనం అనుకున్న వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వకపోతే ఆ పరిస్థితి ఎలా ఉంటుందో అనుభవించే వాళ్ళకే తెలుస్తుందండి. కాబట్టి ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఎవరైనా సరే ఆర్థికంగా బలపడాలి అనుకున్నా సరే, ఆరోగ్యంగా ఉండాలి అనుకున్నా సరే, ఆర్థికంగా ఎదగాలి అనుకున్నా సరే వచ్చిన ఆదాయంలో కాస్త వెనకేసుకోవడం బెస్ట్ అండి. ముఖ్యంగా ఆడవాళ్ళు కిచెన్లో ఏ వస్తువులు వేస్ట్ అవ్వకుండా మంచిగా హెల్తీ ఫుడ్ వండి పెడుతూ మనము తింటూ మన ఇంట్లో వాళ్ళకి పెడుతూ కనుక మంచిగా ఉంటే కనుక ఆ ఇల్లు ఆర్థికంగానూ బాగుంటుంది, ఆరోగ్యంగానూ బాగుంటుంది. ఇక్కడ నేనైతే మొత్తం కిచెన్లో పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. పప్పు అది రుబ్బేశాను. ఇప్పుడు నూకైతే కలపాలన్నమాట. ఈ లోపు కిచెన్లో అంట్లు అయితే ఒకసారి తోమేద్దాము అని చెప్పేసి అంట్లయితే శుభ్రంగా క్లీన్ చేసేస్తున్నానండి. అంట్లన్నీ కూడా క్లీన్ చేసేసాను. అలాగే సింక్ ఒకసారి క్లీన్ చేయాలి, ఎందుకంటే పప్పు కలిపిన తర్వాత అప్పుడు సింక్ క్లీన్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. పప్పు అయితే అయిపోయిందండి. ఇంకా కాస్త పలుకుంది, అందుకనే వదిలేసానండి. ఇంకొకసారి ఆ పలుకు కూడా మొత్తం మెత్తగా నలిగిపోయిన తర్వాత అప్పుడు నూకైతే కలిపేస్తాను. ఒక చిన్న పలుకుంది. ఈ రోజైతే కాస్త బిజీ బిజీగానే గడిచిందని చెప్పచ్చు. ఎందుకంటే ఈరోజు పప్పులు అవి ఉన్నాయా లేవా అనేది చూసుకోవడం, పిండ్లు అవి ఉన్నాయా లేవా అని చూడటం, ఉన్న పిండిలనేమో డబ్బాల్లో పోసుకోవటం, ఒకసారి మళ్ళా కబోర్డ్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవడం, ఈ పని అంతా అయ్యేసరికి చాలా టైం అయిపోయింది. ఇక పప్పు కూడా రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇవాళ పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. మళ్ళీ డిన్నర్కి ప్రిపేర్ చేయాలి. ఇక ఆడవాళ్ళకి కిచెన్లో ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది ప్రతిరోజు కూడాను. ఇక పప్పు రుబ్బేశాను కదండి, మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. అలాగే మనం ఎప్పటి పని అప్పుడు చేసుకుంటే ఇల్లు కూడా చాలా నీట్గా ఉంటుంది. ప్రతిసారి కూడా పప్పు రుబ్బిన వెంటనే ఒకసారి తడిగుడ్డిచ్చుకుని ఇలా తుడిచేయడం నాకు అలవాటండి గ్రైండర్ని. దానివల్ల ఏంటంటే గ్రైండర్ చూడడానికి కొంచెం నీట్గా ఉంటుంది. అందులోకి ఇది పాత గ్రైండర్ అండి. ఆల్మోస్ట్ ఇది కొని 15 సంవత్సరాల పైనే అవుతుంది. అప్పటి నుంచి ఇదే యూస్ చేస్తూ ఉన్నామన్నమాట. అందుకే ఇది ఓల్డ్ మోడల్ అనమాట అండి. ఈ గ్రైండర్ అప్పట్లో 6,000కు అనుకుంటా కొంట. మా ఇంట్లో ప్రతి వస్తువు మేమిద్దరమే కొనుక్కున్నామండి. అంటే మా హస్బెండ్ తెచ్చినటువంటి మనీనే కొంత కొంత మనీ పోగేసి ప్రతి వస్తువు మేమిద్దరమే అమర్చుకున్నాము. మాకు ఎవరు కూడా ఏ వస్తువులు పెట్టలేదండి. ఎందుకంటే మీ అందరికీ ఆల్రెడీ షేర్ చేశాను. ఇటు మా వారికి మమ్మీ డాడీ లేరు, నాకు కూడా మమ్మీ లేదు. కాబట్టి పలానా వస్తువులు పెట్టాలి పిల్లలకి అని ఇంకెవరూ ఆలోచించరు కాబట్టి అన్ని వస్తువులు మాకు మేమే మా అంతటి మేమే కొనుక్కోవడం జరిగింది. ప్రతి వస్తువుకి కూడా ఒక్కొక్క జ్ఞాపకం ఉంటుందండి మా ఇంట్లో వస్తువులకైతేనే. ఇంకా సింపుల్గా చెప్పాలంటే కొన్ని త్యాగాల ఫలితమే ఈ వస్తువులు అని చెప్పేసి నేను అనుకుంటూ ఉంటాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.